నీ సబ్జెక్ట్ వస్తుంది, దాన్ని మాట్లాడదాం. ఇప్పుడు ఇది పోతున్నాం, దీన్ని అర్థం చేసుకో ఫస్ట్. సరే, అంటే ఇప్పుడు ఏంటి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ దీపాలు, ఈ ప్రపంచం ఇదంతా కూడా నా కన్ను చేత ప్రకాశిస్తున్నవి. నా కన్ను వీటన్నింటినీ ప్రకాశింపజేస్తున్నది. అప్పుడు కన్నులో ఉండే చైతన్యం గొప్పది, అవునా? ఈ కన్ను ద్వారా చూస్తున్నదేది? వెనకాలండే బుద్ధి. బుద్ధి ఉంది కదా, బుద్ధి చేత కదా నేను గుర్తిస్తున్నాను. కాబట్టి బుద్ధి రూపంగా ఉండేటువంటి చైతన్యం గొప్పది. బుద్ధి రూపంగా ఉండేది అంటే ఈ కన్ను, కన్ను అని అన్నాడంటే ఇంకా కన్ను, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఈ చర్మం ఇదంతా వీటన్నింటికీ అది సుప్రీం. కాబట్టి అది అది గొప్పది. ఏది? బుద్ధి. బుద్ధిని కూడా తెలుసుకుంటా ఉండేది చైతన్యం. చైతన్యం తెలివి. తెలివి ఉందా? తెలివి ఉందా లేదా మనకి? ఆ తెలివియే నేను, ఆ తెలివియే ఆత్మ, ఆ తెలివియే ఆత్మ. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు చూడండి దీపం అంటే మీరేమన్నారు, ఒక దీపం నుంచి వెయ్యి దీపాలు అన్నారు. వెయ్యి దీపాలు కాదు నేను అంటాండది, ఒక దీపం నుంచి ఎన్ని దీపాలన్నా వెలిగించవచ్చు, ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు. ఏమంటే దీపము, దీపము ఇప్పుడు చూడండి ప్రకాశమే, దీపం ప్రకాశమే, కానీ అది ఆత్మ ప్రకాశంలాగా ఉందా, స్వయం ప్రకాశమా?
ప్రకాశం కాదు.
ఆత్మ స్వయం ప్రకాశం, ఇవి పరప్రకాశములు. పరప్రకాశములు అంటే నా వలన అవి ప్రకాశిస్తున్నాయి. అవి ఎంత ప్రకాశమైనా కానీ గాక, సూర్యుడు ఎంత ప్రకాశం, ఎంత ప్రకాశమైనా పరప్రకాశం అయిపోయింది కానీ స్వయం ప్రకాశం కాదు.
స్వయం ప్రకాశం.
సూర్యుడు కూడా స్వయం ప్రకాశం కాదు, నేను స్వయం ప్రకాశం, ఆత్మ స్వయం ప్రకాశం. అందుకే ధ్యానం చేసేటప్పుడు మీకు మొదటి నుంచి చెప్తాను, అదే చెప్తున్నా. ఏమంటే తెలివి, నేనున్నాను, నేను ఉన్నాను. ఏం లేదు, మీరు మీరు చేయాల్సిందంత మంత్రం గింత్రం తంత్రం గింత్రం ఏమొద్దు, ఏమీ వద్దు, నిర్మలంగా కూర్చో అంతే. నిర్మలంగా కూర్చొని ఏం చేయాలంటే తెలివిగా ఉండు, అంతే. తెలివిగా ఉండు. ఏమి ఇప్పుడు నువ్వు రోడ్డింటి పోతుంటే, నేను ఇప్పుడు చెప్పాను కదా, రోడ్డింటి పోతుంటే ఏమేమో కనిపిస్తున్నాయి, ఏమనుకోవద్దు, పోతా ఉండు. అదే ప్రాక్టీస్, అదే అభ్యాసం. కొడుకేమో అంటాడు, ఎందుకని గమ్మున ఉండడమే. ఇంకోడేమో అంటాడు, ఎందుకని గమ్మున ఉండడమే. అలా ఉండుటే అదే తెలివిగా ఉండుట. చూసారా, ఇదే అభ్యాసం, ఇదే అభ్యాసం. ఇలా చేస్తే ఏమవుతుంది తెలుసా? మన ఏకాగ్రం గురించి చెప్పాను కదా, ఏకాగ్రత, ఏకాగ్రత, ఏకాగ్రత అన్నప్పుడు ఏమవుతుంది తెలిసిన, ఇప్పుడు ముందు నేను తెలివిగా ఉండుట చేసినామని అనుకోండి, తెలివిగా నేనున్నానని అనుకోండి. ఇప్పుడు సూర్యుని చూసినామని అనుకో, సూర్యుని చూస్తే సూర్యునికి అర్ఘ్యప్రదానం చేస్తున్నావు కదా, ఎందుకు అర్ఘ్యప్రదానం చేస్తున్నావు? ఎందుకు అర్ఘ్యప్రదానం చేస్తున్నావంటే ఈ ఈ సకల సృష్టిని ప్రకాశింపజేస్తుంది కదా, సకల సృష్టిని ప్రకాశింపజేస్తుంది కదా. ఆ సూర్యుని సామర్థ్యము చేత ప్రకాశిస్తా ఉందా, లేదా సూర్యునికి వెనకాల ఉండేటువంటి చైతన్యం వలన ప్రకాశిస్తా ఉందా?
చైతన్యం వల్లే ప్రకాశిస్తుంది.
సూర్యుడు ప్రకాశిస్తా ఉందంటే కూడా సూర్యునికి వెనకాల ఒక చైతన్యం ఉందిగా, ఉంది కదా. సూర్యునికి వెనకాలన్నటువంటి చైతన్యం యొక్క ప్రకాశము వలన సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. సూర్యునిలో ఉన్నటువంటి చైతన్యము నాలో ఉన్న చైతన్యము ఒకటే ఒకటే. అంటే ఇప్పుడు అక్కడ సూర్యుని రూపంగా ప్రకాశిస్తున్నది ఎవరు? నేనే. అంటే నా యొక్క గొప్పతనానికి నేనే అర్ఘ్యమును సమర్పిస్తున్న కృతజ్ఞత పూర్వకముగా.
నాకు నేనే అర్పించినట్టు.
అవును, నాకు నేనే నమస్కారం, నాకు నేనే నమస్కారం అంటే ఎవరికి నమస్కారం చేయాలి? నిస్తుతిర్నిర్నమస్కార నిస్వధాకార ఏవచ చలాచల నికేతస్య యతి యాదృచ్ఛికో భవేత్. ఒకరికి నమస్కారం చేయాల్సిన పని లేదు. స్వామీజీ ఒకటే చెప్పాడు, నువ్వు ఈ క్షణం నుంచి ఎవరికి నమస్కారం చేయాల్సిన పని లేదు, నువ్వు ఆశీర్వదించడమే. నీకు నమస్కారం చేసేవాళ్ళే కానీ నువ్వు వేరే వాళ్ళకి నమస్కారం చేసేది లేదు ఈ క్షణం నుంచి. ఎందుకు? ఉండేది నేనే, అన్ని రూపాలుగా ఉండేది కూడా నేనే, చైతన్యమే. ఇప్పుడు ఎవరికి నమస్కారం చేయాలి? అర్థమవుతుందా? ఇప్పుడు సూర్యునిలో ఉండేది ఎవరు?
ఏ చైతన్యం ఉందో ఆ చైతన్యమే ఇక్కడ ఉంది, అదే నేను. ఏం తేడా ఉంది? ఏం తేడా లేదు. చూసారా, అంతటా ఉండేటువంటి చైతన్యం నేనే. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు స్వయం ప్రకాశం, స్వయం ప్రకాశం, ఇవన్నీ పరప్రకాశములు. దీపం నుంచి దీపం నుంచి వేరే దీపం వెలిగించాలంటే వేరే దీపానికి ఒత్తేయాలా, నూనె వేయాలా, ప్రమిద పెట్టాలా, ఇవన్నీ పెట్టి తీసుకొని వచ్చి ఈ దీపంతో మళ్ళా వెలిగించుకోవల్లా. కానీ నువ్వు ఏ రోజైనా నువ్వు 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 దీపాన్ని వెలిగించుకుంటున్నావా? స్వయం ప్రకాశం ఎప్పుడు? ఎప్పుడు స్వయం ప్రకాశమే, ఎప్పుడు స్వయం ప్రకాశమే. దీన్ని నేను అడుగుతాడు జ జనక చక్రవర్తి యాజ్ఞవల్క మహర్షిని. దీన్ని అడిగితే లాస్ట్కు దీన్ని చెప్తాడు. అంతకుముందు ఎన్నెన్నో ప్రశ్నలు వస్తాయి, దానికి అంతటికీ సమాధానాలు చెప్పి ఒక్కో దానికి సమాధానం చెప్పినప్పుడంతా వెయ్యి గోవులను ఇస్తున్నానని అంటాడు. ఒక ప్రశ్నకు సమాధానానికి వెయ్యి గోవులు ఇస్తున్నా అంటే నీ గోవులు నాకు వద్దు మహాత్మా అంటాడు. ఎందుకనంటే నేను ఇంకా నాకు కరెక్ట్గా నీకు నేను సమాధానం చెప్పినాను, నీకు నీకు సరిపోయేటట్లుగా నేను చేసినాను అనేటువంటిది నాకు ఇంకా కలగలేదు. అది కలిగినప్పుడు నేను తీసుకుంటా. లాస్ట్కి వచ్చి ఇది జ్యోతి, ఇది జ్యోతి. ఏది జ్యోతి? స్వయం ప్రకాశం. స్వయం ప్రకాశం జ్యోతి. అర్థమవుతుందా? అంతర్జ్యోతి బహిర్జ్యోతి ప్రత్యజ్యోతి పరాత్పర జ్యోతిర్జ్యోతి స్వయం జ్యోతి ఆత్మజ్యోతి శివోస్మ్యహం. ఆత్మజ్యోతి మనోజ్యోతి జ్యోతి చక్షుస్స పశ్యతి స బాహ్యాభ్యంతర జ్యోతి సా జ్యోతి శివముచ్యతే. అంతర్జ్యోతి బహిర్జ్యోతి, లోపల ఉండేది అదే, బయట ఉండేది కూడా అదే. ప్రత్యజ్యోతి, ప్రత్యక్ అంటే నేనే స్వయంగా, పరాత్పర.